ప్రైజ్ ది లార్డ్. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. ఈరోజు మంగళవారం విజ్ఞాపన ప్రార్థనలు చేయుటకు మనకు అవకాశం ఇచ్చిన దేవాది దేవునికి వందన మరణాతలు తెలుపుతూ October 28వ తేదీ 2025 మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం మొదటి రాజుల గ్రంథము 3వ అధ్యాయము 13, 14 వచనములు. నీవు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగకపోయినను నేను వాటిని కూడా నీకిచ్చుచున్నాను, నిన్ను దీర్ఘాయుష్వంతునిగా చేసెదను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, దావీదు మహారాజు కుమారుడు బాలుడైన సొలొమోను రాజైన తర్వాత జ్ఞాన వివేకములను అనుగ్రహించమని దేవునిని అడిగెను. అయితే సర్వశక్తి గల మహోన్నతుడైన యెహోవా అతనికి జ్ఞానంతో పాటు నీవు కోరకపోయినను నిన్ను ఐశ్వర్య ఘనతలతో నింపెదనని వాగ్దానం చేసెను, అనుగ్రహించెను. కావున ఐశ్వర్య ఘనతలు దేవుని నుండి కోరుకునేవారు మొదటిగా పరిశుద్ధ గ్రంథ వాగ్దానాల ద్వారా జ్ఞాన వివేకములను అడిగితే వాటితో పాటు ఐశ్వర్య ధన ఘనతలను సంపాదించుకునే జ్ఞానమును నిలుపుకునే సామర్థ్యాన్ని ఇతరులు దొంగలించలేని రక్షణను అనుగ్రహించువాడు. దీర్ఘాయుష్వంతునిగా నిలిపి తరతరములుగా దీవెనలు ఆశీర్వాదములు ప్రవహింప చేయువాడు. అందుకే ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉన్న ఎడల దేవునిని అడగవలెను, అది అతనికి సమృద్ధిగా అనుగ్రహింపబడనని వాక్యం చెబుతున్నది. మనం ఆ విధంగా అడుగుదాం, పొందుకుందాం. మంగళవారపు విజ్ఞాపన ప్రార్థన. మహాదేవుడను మన రక్షకుడు పరమజ్ఞాని ఐశ్వర్యధన ఘనతలను అనుగ్రహించే మా క్రీస్తు ప్రభువ, ఈ వాక్య వాగ్దానం ద్వారా మాకు నిండుగా మెండుగా వివేక జ్ఞానములను అనుగ్రహించి నీ నామమున ఐశ్వర్య ధన ఘనతలను సంపూర్ణ ఆరోగ్యం దీర్ఘాయుషులతో నింపి నీ సన్నిధిలో సురక్షితముగా నివసించగల భాగ్యములను అనుగ్రహించమని వేడుకుంటున్నాము. ఈ మంగళవారపు విజ్ఞాపన ప్రార్థనలో నీ ప్రియ బిడ్డల కొరకు ప్రార్థించుచుండగా ఆలకించి చెవి యొగ్గి కావలసిన జ్ఞానమును, ఆరోగ్యమును, ఐశ్వర్యమును, ధనఘనతలను, శాంతి సమాధానములను, భక్తి విశ్వాసములో ఎదుగుదలను, సైతాను చీడ పీడ నుంచి చేతబడుల విడుదల విముక్తిని దయచేసి నీ మార్గంలో నడిపించుము. ఇంకా ఏవైతే నీ బిడ్డలకు కొదువుగా ఉన్నావో, ఏవైతే వారు కోరుకుంటున్నారో అవి సమృద్ధిగా దయచేయము. ఈ సువార్త పరిచర్య చేయుచున్న నీ కుమారుడిని బట్టి విజ్ఞాపన ప్రార్థన చేయుచున్నాము. నీ మాటను ప్రతిరోజు దేవుని వాక్య వాగ్దానంగా మాకు వినిపింపచేయుటకు తనకు ఇచ్చిన నీ జ్ఞాన వివేకములకై వందనములు చెల్లించుచున్నాము. నీ దాసునికి నేటి దినమున మరొక జీవి కిరీటం దయచేసి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి అడుగుపెట్టినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము.
నీ కుమారునికి ఏది అవసరమో ఎరిగిన దేవుడవు నీవే కనుక అద్భుతకరుడైన యేసయ్య వాటిని నూరంతలుగా అనుగ్రహించమని వేడుకొనుచున్నాము. నీ పరిచర్య కొనసాగించుటకు ఇంకా నీ దైవ జ్ఞానం సమృద్ధిగా అనుగ్రహించి నీ గొప్ప వాగ్దానములను మాకు వినిపింపచేయగల దైవశక్తిని అందించమని కోరుచున్నాము. వారికి వారి కుటుంబమునకు కావలసినవి గర్భఫలములను దయచేసి తరతరములు దీవెనలు వారిపై కుమ్మరించమని వేడుకుంటున్నాము.
దూళ్ళ వీర వెంకటరమణ గారి నిమిత్తం ప్రార్థించుచున్నాము. సాతునూరి రవి గారి కొరకు వారి అంశముల కొరకు ప్రార్థించుచున్నాము. ఏలిశెట్టి ప్రభాకర్ నిమిత్తం ప్రార్థన చేయుచున్నాము. కోటీశ్వరి చిన్ని గారి నిమిత్తం విజ్ఞాపన ప్రార్థన చేయుచున్నాము. వారి పాప నాగ భవానికి ఉద్యోగం దయచేసి గొప్ప సాక్షులుగా నిలుపుము. ప్రత్తిపాటి బ్రహ్మంగారి నిమిత్తం ప్రార్థించుచున్నాము. వారి బిడ్డలను విద్యలో ఉన్నతమైన స్థితికి నడిపించి మంచి ఉద్యోగమును దయచేసి నీవే వారి కుటుంబమునకు ఉన్నత స్థితిని దయచేయుము. షేక్ రజియా గారి నిమిత్తం ప్రార్థించుచున్నాము. సహోదరి అన్ని అంశముల కొరకు నీ మీదే ఆధారపడి ఉండగా వారి విశ్వాసమును నీవే చూచి వారి ప్రార్థన అంశములను నెరవేర్చుము. కబీర్ ఫ్యామిలీ గారు రక్షణ కోసం అప్పులు, కోర్టు వాద్యం విడుదల, నూతన వ్యాపారములకు మార్గము తెరుచుట, వారి కుటుంబంలో ఉద్యోగములు వీటన్నిటిని నీకే సమర్పించి ఉండగా వారికి కావలసిన సంపూర్ణంగా అనుగ్రహించమని వేడుకుంటున్నాం. యాచారపు రాధా సత్యం గారి వారి కుటుంబం అభివృద్ధి కొరకు ప్రార్థన చేయుచున్నాము. రాజమండ్రికి చెందిన అనిత గారిని గర్భఫలము ఇచ్చి నీవే ఆనందపరచుము. ఈ పరిచర్య చేయుచున్న నన్ను నీ రెక్కల చాటున మరుగుపరిచి నీ పరిచర్యలో సంపూర్ణంగా కొనసాగాల శక్తిని ధైర్యము ఇచ్చి ఎదుర్కొంటున్న సమస్యల నుండి విజయం దయచేసి సాక్షులుగా నిలుపుము. అన్నింటా విజయం దయచేయుము. నా సహోదరుడు నానిబాబుని తన భార్య బిడ్డను దీవించి ఆశీర్వాదములు కుమ్మరించుము. మా తల్లి సంపూర్ణ ఆరోగ్యం దయచేయమని వేడుకుంటున్నాను. నీవిచ్చిన వాగ్దానములను ప్రతిరోజు వింటున్న నీ ప్రియ బిడ్డలు నీ నామమున శుభములు చెప్పుచున్నారు. కావున వారందరినీ నిండుగా మెండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. అర్వ శరత్ బాబు గారిని, కర్రి జ్యోతి గారిని, గూదే వినోద గారిని, అర్కెట్టి వీణా కుమార్ని గారిని, దారా మనోహర్ గారిని, ఎస్ రామకృష్ణ గారిని, మర్లపాటి హైమావతి గారిని, రాఘవేంద్ర ముందు గారిని, లల్లి సుజాత గారిని, నాగేంద్ర కుమార్ గారిని, తీపలపూడి గిరి గారిని, చిలక రామకృష్ణ గారిని, రాజకుమార్ గారిని, అనిల్ కుమార్ గారిని, బుడితి లీలావతి గారిని, ఆదిమూలపు ఝాన్సీ గారిని, జీకే జ్యోతి గారిని, శేషు గారిని, మాలా సుజాత గారిని, బూడిద కళ్యాణి గారిని, ముల్లంగి ప్రవీణ గారిని, సిహెచ్ దేవి గారిని, కందుల లక్ష్మి గారిని, వసంత చిన్నబాబు గారిని, రాజేష్ గారిని, మంతెన ధనలక్ష్మి గారిని, అశోక బాబు గారిని, వారిని వారి కుటుంబాలను మీ చేతులకి అప్పగించుకుంటున్నాము.
ఈరోజు వివాహ దినోత్సవములు, జన్మదిన దినోత్సవములు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకునుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింట విజయమిచ్చి సాక్షులుగా నిలబెట్టుము. ఏ అంశం మరిచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ నీ ప్రియమైన కుమారులు కుమార్తెలు ప్రార్థనా సహకారము కోరుచున్న ప్రతి విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది కనుక నూరంతలుగా వారి అంశంలన్నీ ఫలింపచేయమని వేడుకుంటూ ఈ రోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ క్షేమకరంగా నివసించగల ధన్యతను అనుగ్రహించుతూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున దైవ జ్ఞానమును సమృద్ధిగా అనుగ్రహించి ఐశ్వర్య ధన ఘనతలతో దీర్ఘాయుషులతో మన ఎల్లరికూ నిండుగా మెండుగా దయచేయునుగాక. ఆమేన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
మంగళ స్తోత్రార్పణలు మహనీయ దేవునికి, మంగళ స్తోత్రార్పణలు మహనీయ దేవునికి, అంగున్నా లేకున్నా అంతములేని స్తుతులు మంగళాచా.